స్వామి గారు అతి కష్టం మీద దీన్ని బంధించడం జరిగింది.
కనబడొద్దు అనమాట. లైట్ ఉండాలి బట్ కదలొద్దు, మీరు కనబడొద్దు అండి. అది లోనికి వెళ్ళిపోయింది ఇప్పుడు. కొంచెం హాట్ వాటర్ తీసుకోండి, ఇంకా హాట్ వాటర్ కాగబెట్టాను నేను. కొంచెం బోర్ బంద్ చేయమండి.
ఆడ ఉన్నట్టుంది చిన్న కింద ఆడుంది. చూసాను చూసాను.
కూడా.
వచ్చేసింది సార్, బయటకు వచ్చేసింది.
ఎట్లా చూసారు? ఎవరు చూసిండ్రు?
నాకు వాళ్ళ ముందు లాగినాను.
ఆగి లోపలికి వచ్చిందా?
ఆడ ఆటో లాగినదా?
ఆగి సడన్గా అది చూడగానే లోపలికి వచ్చేసింది సార్. అది మీద చూసి
బాబు సాంగ్.
ఉందా? అనే ఉందారా?
మోటార్ బంద్ చేయండి.
ఆంటీ వాళ్ళందరూ బయట కూర్చున్న టైంలో వాళ్ళ వెనుక నుంచి వచ్చింది. మేము చూసి కృష్ణసాగర్ స్వామి గారికి కాల్ చేయడం జరిగింది. స్వామి గారు అతి కష్టం మీద దీన్ని బంధించడం జరిగింది. Thank you స్వామి గారు.
ఓకే ఓకే మీరు నమస్కారం అండి. మేము వనపర్తి పట్టణంలో సాగర్ snake సొసైటీ అని చెప్పి స్థాపించడం జరిగింది. ఇది పూర్తిగా ప్రజలను రక్షించాలనే ఒక మంచి ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈరోజు టీచర్స్ కాలనీలో శివ అని చెప్పేసి మా మిత్రుడు వారి ఇంటికి సమీపంలోనే ఈ నాగుపాము ఉందని చెప్పి వారు కూడా కాల్ చేయడం చేయడం జరిగింది. వారు తర్వాత మిత్రుడు రఘు కూడా ఫోన్ చేయడం జరిగింది. నిజంగా కూడా ఈ నాగుపాము ఇంత నిజంగా ఈ రోజు పడ్డ కష్టం అంతా ఇంత కాదు. ఎందుకంటే మేము యూజ్ చేసేటువంటి పరికరాలకు కూడా చిక్కకుండా అది చాలా పెద్ద హోల్ చేసుకొని ఆ సందులోకి వెళ్ళింది.
చాలా
మేము ఒక వాటర్ పైప్ సహాయంతో బోరు వేసుకొని ఆ వాటర్ పైప్ తీసుకొని కష్టం మీద అయితే ఈ పామును అయితే సురక్షితంగా అయితే కాపాడడం జరిగింది. ఆ బాక్స్ తీసుకొని మరియు నాకు ఎప్పుడు కూడా బాగా హెల్ప్ చేస్తున్నటువంటి శివ వాళ్ళ ఇల్లు అనేసరికి నాకు కూడా, ఎందుకంటే నేను నిజంగా కూడా ఈరోజు ఇంత రన్ చేస్తా ఉన్నాను ఈ ఛానల్ అంటే కూడా అతని సహాయం చాలా ఉంది నాకు. ఎందుకంటే మేము ఫస్ట్ దాన్ని ఇక్కడ పెట్టినప్పుడు అయితే మాకు ఎలాంటి దాని గురించి మాకేం తెలియదు. వారు కూడా నాకు చాలా చక్కగా చాలా అంటే సొసైటీకి ఏ పట్ల అయితే మనం చేయాలా, హెల్ప్ చేయాలనే విషయాలు కూడా వారితో ఎక్కువ సమయం నేను కేటాయించడం జరుగుతుంది. కొంచెం ఈ పాము కోపం మీద ఉంది, ఫస్ట్ ఈ పామును అయితే పడదాం. లోనికి బయట ఉందా?
లోపలికి వెళ్ళి
శివ కొద్దిగా ముందుకు వస్తారా?
స్వామి పర్లేదు సార్.
రండి రండి, పర్లేదు. ఎందుకంటే నాకు ఏం తెలియదు అనమాట, దీని గురించి ఎట్లా హ్యాండిల్ చేయాలి, ఏం చేయాలి అనేది చాలా చక్కగా వివరిస్తుంటాడు. దాంతోపాటు నేను ఏ విధంగా కేరింగ్ ఉండాలనే విషయాలు కూడా బాగా చెప్తూ ఉంటాడు. సొసైటీకి మనం ఏం చేయాలనే విషయాలు బాగా ఎక్కువ చెప్తూ ఉంటాడు. ఎందుకంటే ప్రజలు ఒకసారి మన పైన నమ్మకం పెట్టుకున్నాక ఆ నమ్మకం ఈజీగా పోదు. వారి నమ్మకానికి మనం ఎప్పుడు కూడా వారిని ఇబ్బంది పెట్టవద్దు. మనకు మనకు ఒకవేళ ఇబ్బంది ఉన్నా పర్లేదు, కానీ ఆ ఇబ్బంది ఏదో మనమే పడదాం, కానీ ప్రజలను మాత్రం ఇబ్బంది పెట్టొద్దని వాళ్ళు చాలాసార్లు నన్ను చాలా చక్కగా గైడ్ చేస్తూ ఉంటారు. శివ ఒకసారి
సార్ సార్ ఉండండి.
పో పో పోదురా.
మీరు దగ్గరికి రాకపోతే మళ్ళీ జూమ్ చేసుకోవాల్సి వస్తుంది.
నేను చెప్పింది చెప్పినా ఇంతసేపు చెప్పింది నీకు.
ఏ పర్లేదు,
చూడండి శివ అని చెప్పేసి మనకు ఇంతకుముందు ఎక్కడి నుంచి కొంచెం మీరు ఇంట్రడ్యూస్ చేయండి.
ఏ పర్లేదు సార్, వద్దు వద్దు
నాకు పర్లేదు, నాకు నా మీరు చెప్పండి.
సార్.